ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని సంఘమా, ప్రియ సహోదరి సహోదరులారా, మీ ಎಲ್ಲరికును అడ్వెంట్లోని రెండవ ఆదివారపు శుభములు వందనములు మీ ಎಲ್ಲరికును తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారా? మీకోసం నిత్యము ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రార్థనా అవసరతలు ఏమన్నా ఉంటే తెలియపరచాలని కూడా ప్రేమపూర్వకముగా మనవి చేస్తూ ఉన్నాను. అడ్వెంట్లోని రెండవ ఆదివారపు లేఖన భాగములు చదువుకొని ఉన్నాం. ధ్యాన వచనముగా లూకా సువార్త 1వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుకుందాం. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచూ ఉండగా, చిన్న ప్రార్థన చేద్దాం. కృప ప్రియపరలోకపు దేవ, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు జననము ఈ లోకమునకు శుభవార్త అయ్యున్నది, సంతోషకరమైనది అయ్యున్నది, వెలుగు సంబంధమైనదిగా ఉంటూ ఉండగా, అట్టి అడ్వెంటు ఆరాధనలను మేము జరుపుకొనుచు నిత్యము మిమ్మల్ని స్తుతిస్తూ ఉండగా, నీతి రాజ్యమును స్థాపించి మమ్మును రాజ్యములో పాలిభాగస్తులుగా చేయాలని మీ ప్రణాళిక. అట్టి ప్రణాళికను బట్టి మిమ్మల్ని ఆనుకొని జీవిస్తున్న వాక్యమును వింటున్న బిడ్డలందరినీ మీరు బలపరచండి. విశేషముగా నన్ను మీ సిలువు చాటును మరుగుపరుచుకుని నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీకు అంగీకారముగా చేసుకుని యజమానుడికి అర్హమైన పాత్రగా వాడుకొనమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప మీకు తోడై ఉండునుగాక, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని సంగమా, చదవబడినటువంటి లేఖన భాగములను చదవగా విని ఉన్నాం. మనం ఈ మూడు లేఖన భాగములను బట్టి ఏర్పాటు చేసుకున్న అంశము శుభవార్త. శుభము అంటే మంచి, మేలు, సంతోషకరము. అలాంటి మేలుకరమైన, సంతోషకరమైన, ఆనందకరమైనటువంటి మంచి వార్త ఈ లోకానికి అందించాడు దేవాతి దేవుడు ఆయన ప్రియ కుమారుని జననము ద్వారా. ఆ శుభవచనము నేటి లేఖన భాగములలో ఏమై ఉన్నదో మనం గమనిద్దాం. పాత నిబంధన పాఠ్య భాగముగా మీకా గ్రంథము 4వ అధ్యాయము మరి మొదటి నుండి 7 వచ్చిన భాగాలు చదువుకున్నాం. ధ్యాన వచనముగా 7వ వచనాన్ని ఒకసారి చదువుకున్నాం. కుంటివారిని శేషముగాను, దూరమునకు వెళ్ళగొట్టబడిన వారిని బలమైన జనముగాను నేను చేతును. యెహోవా సీయోను కొండయందు ఇప్పటి నుండి శాశ్వత కాలము వరకు వారికి రాజుగా నుండును. ప్రియ దేవుని బిడలారా, ఇక్కడ ఉపాంశము యూదులకు శుభవార్త.
సందర్భాన్ని గమనించినట్లుగైతే ఇశ్రాయేలు దేవుడు నిత్య దేవుడు. యెహోవా నామమున నడుచు జనులు నిత్య సమాధానములో ఉందురని తెలియపరుస్తూ ఉన్నటువంటి సందర్భం. తమ పాపము చేత చెరకు కొనిపోబడినటువంటి కుంటివారిని, వెళ్ళగొట్టబడినటువంటి వారిని తిరిగి పోగు చేసి యెహోవాకు బలమైన జనముగా చేసి వారికి శాశ్వత రాజ్యముగా ఉంటానని, రాజుగా ఉంటానని వాగ్దానం చేస్తున్న సందర్భము. ప్రియమైనటువంటి వారులరా, ఇక్కడ ఈ ప్రవచనము మీకా ప్రవక్త ప్రవచించాడు. మీకా ప్రవక్త ఆమోసు ప్రవక్త యొక్క సమకాలీకుడు. ఆమోసు ప్రవక్త వలె మీకా కూడా గ్రామీణ ప్రాంతపు వాడు, పల్లె ప్రాంతపు వాసి అండి, పేద కుటుంబం నుండి వచ్చినటువంటి వాడు. మీకా సమకాలీకుడు యెషయా ప్రవక్త కూడా. మీకా గ్రామీణ ప్రవక్తగా ఉండి యూదయాలోనున్నటువంటి అవినీతి పరులైనటువంటి నాయకులను, అబద్ధ ప్రవక్తలను, భక్తిహీనులైన యాజకులను, మోసముతో ఆరితేరిన వ్యాపారస్తులను, లంచగొండితనము కలిగినటువంటి వారిని, న్యాయాధిపతులను ఖండించుచూ ఉన్నటువంటి సందర్భము. అన్యాయము వ్యవసాయదారులపై పెరుగుతూ ఉన్నటువంటి అణచివేత కాలమది. ధనాశ, అవినీతి మొదలైనటువంటి పాపాలకు వ్యతిరేకముగా మీకా ప్రవచనములు చూస్తూ ఉన్నాం. వ్యతిరేకముగా ప్రవచించినటువంటి, ప్రకటించినటువంటి ప్రవక్త మీకా ప్రవక్త. ఇలాంటి పాపముల వలననే దేవుని తీర్పు వస్తూ ఉన్నదని హెచ్చరించాడు. మీకా గ్రంథము 4వ అధ్యాయము మొదటి వచనాన్ని మనము గమనించినట్లయితే, జనులు ప్రవాహం వలె వత్తురు, తిరిగి యెరూషలేమునకు, యెరూషలేము దేవాలయములోనికి ప్రజలు ప్రవాహము వలె రావాలి. ఇది శుభవార్త. నెమ్మది లేక బానిసత్వములో ఉంటూ మ్రగ్గిపోతూ ఉన్నటువంటి వారికి శుభవార్త తెలియపరుస్తూ ఉన్నాడు మీకా ప్రవచనము. 4వ అధ్యాయము 2వ వచనము 2వ భాగములో, యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి అని వారికి వారే చెప్పుకుంటున్నారు. నెమ్మది లేనటువంటి ఈ సమాజంలో సంచరిస్తూ ఉన్నటువంటి వారందరూ నెమ్మది కలిగేటటువంటి దేవాలయంలోనికి రావాలి. అది దేవుని యొక్క ప్రణాళిక. ఎవరూ నశించిపోవడము దేవునికి ఇష్టం లేదు. అందుకే అన్యజనులు ధర్మశాస్త్రమును పాటిస్తారు, ఆయన బోధ వింటారు. ఇక 4వ అధ్యాయము 3వ వచనంలోనికి మనం వెళ్ళినట్లుగైతే, స్వతంత్రులుగా ఉండి పంట పొలములను ప్రశాంతముగా దున్నుకొని జీవిస్తారు. అంటే పంట పొలాలు ఎవరి వారికి స్వేచ్ఛగా ఇవ్వబడుతూ ఉన్నవి. ఇవ్వబడినటువంటి పంట పొలాల్లో వారికి వారే దున్నుకుంటూ కావలసినటువంటి వ్యవసాయమును చేసుకొని సమృద్ధి కలిగినటువంటి పంటను పొందుకుని ప్రియమైనటువంటి వారులారా, ఆనందిస్తారు అనేటటువంటి శుభవచనమును ఇక్కడ తెలియజేస్తున్నటువంటి సందర్భమును మనం చూస్తూ ఉన్నాం. యుద్ధాలు ఇక ఉండవు, చెరజీవితము ఉండదు, ఆకలి చావులు ఉండవు, బానిసత్వ బ్రతుకులు ఉండవు. ఎంతటి సంతోషకరమైనటువంటి వార్త వింటూ ఉన్నామో ప్రియమైనటువంటి వారులారా. ఆనాటి యూదా జనాంగానికి చెప్పుచూ ఉన్నటువంటి ఈ మాటలను మనము చూస్తూ ఉన్నాం. ఒకసారి మీకా గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనములో 2వ భాగమును గమనించినట్లయితే, వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటెలను మచ్చుకత్తులుగాను సాగగొట్టుకొందురు. జనము మీదికి జనము ఖడ్గము ఎత్తకయుండును. యుద్ధము చేయు నేర్చుకొనుట జనులు ఇక మానివేతురు. ప్రియదేవుని బిడలారా, మీకు ఖడ్గము ఎత్తక ఉంటారు మీరు. మీ కత్తులు సాగగొట్టుకొనండి, నాగటి కర్రులుగా చేసుకొనండి, వ్యవసాయ పనిముట్లుగా మీ యొక్క యుద్ధాయుధాలను మీరు మార్చుకొనండి. ఎంత సంతోషకరమైన వార్త అండి. మీ ఈటెలను సాగగొట్టుకొనండి, సేద్యపు కొడవళ్ళుగా వాటిని చేసుకొనండి. 4వ వచనంలో అంటున్నాడు కదా, ఎవరి భయము లేకుండా ప్రతివాడు తన ద్రాక్ష చెట్టు క్రిందను తన అంజూరపు చెట్టు క్రిందను కూర్చుండును. సైన్యములకు అధిపతియగు యెహోవా మాట ఇచ్చుచూ ఉన్నాడు. యెహోవా మాట ఇచ్చుచూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వారులారా, జోరుగా సాగే వ్యవసాయమును గూర్చినటువంటి శుభవార్త. స్వార్థము లేకుండా, అసూయ ద్వేషాలు లేకుండా, పగా ప్రతీకారాలు లేకుండా ఎవరి పొలములో వారు పని చేసుకుని శ్రమపడి కష్టపడి పంటను ఆహారమును సంపాదించుకునేటటువంటి పరిస్థితులు వస్తాయని తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరూ హాయిగా ఉండాలి. ద్రాక్ష చెట్ల క్రింద కూర్చుంటారు, అంజూరపు చెట్ల కింద సంతోషిస్తారు. ప్రశాంతమైనటువంటి వాతావరణము, ప్రశాంతమైనటువంటి జీవితము, భయపడేటటువంటి జీవితాలు ఇక ఉండనే ఉండవు. ఆనందకరమైనటువంటి జీవితాలు మనం చూస్తాం. 5వ వచనంలో అంటున్నాడు, సకల జనులు తమ తమ దేవతల నామమును స్మరించు నడుచుకొందురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామము ఎల్లప్పుడూ స్మరించుకుందుము. ఎవరి దేవునిని వారు ఆరాధించుకునడానికి, పూజించుకునడానికి స్వేచ్ఛ కలిగేటటువంటి పరిస్థితులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహనీయుడు సర్వమానవాళిలో బేదలైనటువంటి వారు, అణగారిన వారు, సంఘములో నుండి త్రోసివేయబడుతున్నటువంటి వారు సమానత్వము కలిగి ఉండాలని భారత రాజ్యాంగమును నిర్మించాడు. అలాంటి మహనీయులను దేవుడు కూడా ప్రవక్తలుగా ఆనాడు ఏర్పాటు చేసుకున్నటువంటి తరుణము. ప్రతి ఒక్కరూ దైవ నామమును ప్రశాంతముగా స్తుతిస్తారు. ఎవరి దేవుణ్ణి వారు స్తుతించుకోవచ్చు. స్వేచ్ఛ, మత స్వేచ్ఛ ఇక్కడ చూస్తూ ఉన్నాం ప్రియమైనటువంటి వాళ్ళ. దైవ సన్నిధి అర్పణలతో నింపబడుతూ ఉన్నది.
చూస్తున్నాం పెద్ద పెద్ద దేవాలయాల్లో దేవుడు మాకు ఇచ్చాడు, మరలా మేము దేవునికి ఇవ్వాలి, ఇవన్నీ దేవునివే అని దేవునిని స్తుతిస్తూ దేవునిలో ఆనందించేటటువంటి విశ్వాసులను నేడు చూస్తూ ఉన్నాం మనం. 6వ వచనంలో అంటూ ఉన్నాడు కదా ప్రియమైనటువంటి వారులరా, 6వ వచనంలో, ఆ దినమున నేను కుంటి వారిని పోగు చేయుదును, అవతలకు వెళ్ళగొట్టబడిన వారిని, బాధింపబడిన వారిని సమకూర్చుదును, ఇదే యెహోవా వాక్కు. యూదులు చల్లా చెదిరైపోయారు ఆనాడు. ఎక్కడెక్కడో ఉన్న యూదులు ఇప్పుడు నేడు మరలా యెరూషలేము చేరాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. అది దైవ ప్రణాళిక అండి. అందరూ సమకూర్చబడాలి, యెరూషలేములో మరలా నూతన దేవాలయమును నిర్మించాలి. అందులో క్రైస్తవులైనటువంటి సర్వ మానవాళి చేరి దేవునిని రక్షకుడిగా అంగీకరించి స్తుతించాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. దేవుడు తిరిగి దగ్గరకు అందరినీ తీసుకుంటాడు. ఈ శుభవార్త యేసుక్రీస్తులో నెరవేరినది. యూదులకు శుభవార్త. ఇక మనము సువార్త పాఠ్య భాగంలోకి వెళదాం. లూకా సువార్త మొదటి అధ్యాయము 26వ వచనము నుండి 36వ వచనం వరకు ఉన్న లేఖన భాగమును మనం చదువుకుని ఉన్నాం. ధ్యాన వచనముగా లూకా సువార్త మొదటి అధ్యాయము 28వ వచనాన్ని ఒక్కసారి చదువుకుందాం. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడయున్నాడని చెప్పెను. ఇక్కడ ఉపాంశము కన్యకకు శుభవార్త. గబ్రియేలు దూత గలిలయలోని నజరేతు ఊరిలో కన్య మరియ యొద్దకు వచ్చి యేసు జననము గుర్చినటువంటి శుభవార్త తెలియజేసిన సందర్భం. ప్రియదేవుని బిడ్డలారా, యేసు జననము సర్వ మానవాళికి శుభవార్త. ఇక్కడ మనము గమనించినట్లయితే లూకా సువార్త మొదటి అధ్యాయంలో 27వ వచనంలోకి వెళదాం ఒక్కసారి. 27వ వచనాన్ని గమనిస్తే, దావీదు వంశస్థుడైన యోసేపు అను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్య యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ప్రియమైనటువంటి వార్లరా, యోసేపు మరియా యూదా గోత్రానికి చెందినవారు. ఎలిజబెతు జకరియా ప్రస్తావన కూడా ఈ వచనాల్లో ఉన్నది. వీరు లేవి గోత్రానికి చెందినటువంటి వారు. నజరేతులో మరియ ఉన్నది. ఈమె కన్యక, పురుషుని ఎరుగనటువంటిది. దూత, గబ్రియేలు దూత దేవుని మాట చొప్పున పరలోకము నుండి భూమి మీదకు దిగి వచ్చి గలిలయలోని నజరేతు పట్టణంలోని కన్య మరియ ఇంటిలోనికి ప్రవేశించడం ఆశ్చర్యమండి. 35వ వచనాన్ని గమనించినట్లయితే, దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. ప్రియమైనటువంటి వారలారా, ఈ లోక ప్రజలు రక్షణార్థమై ఈ శుభవచనము ఆమె ఆనందించడానికి, ఆమెను అందులోనికి శుభవచనము జరిగించడానికి, ఆ కార్యములోనికి నడిపించడానికి దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు. దేవునిని ఆమె స్తుతిస్తూ ఉన్నది. దేవా, ఇలాంటి సర్వలోక శుభకరమైన సంతోషకరమైన కార్యములో నన్ను పాలిభాగస్తుడిని చేసినందుకు వందనములని. ప్రియమైనటువంటి వారు, ఇక్కడ మరియా ఎలిజబెత్ కనబడుతూ ఉన్నారు. ఈ అడ్వెంటు ఆరాధనలో, క్రిస్మస్ దినాలలో సంఘములో ఉన్నటువంటి, సమాజంలో ఉన్నటువంటి వ్యత్యాసమును తీసివేసేదిగా ఈ క్రిస్మస్ ఉంటుంది. ఏమిటి అని మనం గమనిస్తే మరియా ఎలిజబెత్తుల యొక్క తారతమ్యము చూద్దాం. మరియా కన్య, ఎలిజబెతు వృద్ధురాలు. మరియా 16 నుండి 18 సంవత్సరముల వయస్సు కలిగి ఉంటుందని పండితుల అంచనా. ఎలిజబెతు 60 సంవత్సరములు పైబడినటువంటి స్త్రీ. చూసారండి వ్యత్యాసం. ఈమెమో మరియా పేదరాలు, ఎలిజబెతు ధనవంతురాలు. ఈమెమో దక్షిణ ప్రాంతం నుండి వచ్చింది, ఆమెమో ఉత్తర ప్రాంతం నుండి వచ్చింది. వీరి వ్యత్యాసము మనం ఒక్కసారి గమనిస్తే, మరి సంఘాలలో కూడా ప్రియమైనటువంటి వారులారా, ఇలాంటి వారు ఉంటారు. వృద్ధులు ఉంటారు, యవనస్తులు ఉంటారు, పసిబిడ్డలు ఉంటారు, మధ్య వయస్సులు ఉంటారు, బీదలుంటారు, ధనవంతులు ఉంటారు, జ్ఞానవంతులు ఉంటారు, జ్ఞానహీనులు ఉంటారు, ఉన్నతమైన విద్యాభ్యాసం అభ్యసించిన వారు ఉంటారు, చదువు లేనటువంటి వారు ఉంటారు. మరి అందరినీ కలుపుకొని ఆత్మీయ కుటుంబముగా సంఘములో ముందుకు నడవాలి. నడిపించే నాయకుడుగా దైవజనుడు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. దైవజనుని ప్రేమించే కుటుంబము, దైవజనునికి ఆర్థికంగా సహకరించే కుటుంబాల పట్ల ఎక్కువ ప్రేమ చూస్తూ ఆ బీదలైనటువంటి వారిని తృణీకరించడము మంచిది కాదండి. అందుకే దైవజనులు కూడా, విశ్వాసులు కూడా, సంఘ పెద్దలు, స్త్రీల సమాజపు వారు, సండే స్కూల్ యూత్ వారు అందరూ గమనించాలి. అందరికీ సమానమైనటువంటి హక్కు ఉన్నది. ఆ విషయాన్ని తెలియచేయాలని దూత ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు తెలియపరుస్తూ ఉన్నటువంటి మాటలను ఇక్కడ చూస్తూ ఉన్నాం. లూకా సువార్త మొదటి అధ్యాయము 36వ వచనాన్ని గమనిస్తే, మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తనకు వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భము ధరించి ఉన్నది, గొడ్రాలనబడిన ఆమెకు అది 6వ మాసము. ఈమె ఎవరంట? గొడ్రాలు. సమాజము గొడ్రాలని, బిడ్డలు లేరని చిన్నచూపు చూస్తుందేమో, కానీ అలాంటి వారి పట్లే దేవుడు కార్యం జరిగించడానికి లోకానికి వచ్చాడు.
ఆమె గొడ్రాలనే నిందతో బాధపడుతూ ఉంటే ఆ హృదయంలో గర్భఫలము లేదనే బాధను తీసివేయడానికి వచ్చాడు. ఆమెకు గర్భమునిచ్చాడు. ఎన్నో మాసం అంట? 6వ మాసము, 6వ నెల. ఆ సమాచారాన్ని కన్య మరియకు తెలియపరిస్తే కన్య మరియ ఆ ప్రాంతము నుండి ఎలిజబెత్ దగ్గరకు రావడం సహవాసం. ఇక్కడ ఆత్మీయ సహవాసం. వృద్ధులైనటువంటి వారు దేవాలయానికి రాలేరు. వారిని కూడా నీవు పరామర్శించాల్సిన బాధ్యత. విశ్వాసిగా వారిని ప్రోత్సహించి దేవాలయంలో చెప్పినటువంటి దేవుని వాక్యమును వారికి కూడా బోధించి వారిని బలపరచాల్సినటువంటి పరిస్థితి. ప్రియ దేవుని బిడ్డలారా, కన్యక శుభవచనము. పేద దళితుల మధ్య జీవితాల్లో దేవుడు ఆశ్చర్యకార్యాలు జరిపిస్తూ ఉన్నటువంటి సందర్భము. సమూయేలు మొదటి గ్రంథము 3వ అధ్యాయము 8-9 వచనాల్లో గమనిస్తే ఏలియా యొద్దకు సమూయేలు వచ్చి పరిచర్య చేయడం. దేవాలయంలో నేను ఎందుకు పరిచర్య చేయాలి, వారికే పెత్తనము, వారికే అధికారం అనే ఆలోచనలు ఉంటాయి మనకి. వాటన్నిటిని తీసివేసుకుని దేవాలయంలో ఏ చిన్న పరిచర్య చేసినా తదుపరి వచ్చే దీవెనలు ఆశీర్వాదములు గొప్ప. ప్రియమైనటువంటి వారులారా, అందును బట్టి కన్య శుభవార్త నీకు నాకు కూడా, నీ కుటుంబంలో నా కుటుంబంలో కూడా, మన సంఘాలలో శుభవార్తగా మారాలి. అందరూ కలిసి ఆనందించాలి. పత్రిక పాఠ్య భాగంలోకి వెళదాం. రోమా పత్రిక ఏమో మొదటి వచనము నుండి 16వ వచనం వరకు ఉన్న లేఖన భాగం చదువుగా విన్నాం. ధ్యాన వచనముగా రోమా పత్రిక 2వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదకు వారికి నిత్య జీవమునిచ్చును. ఇక్కడ ఉపాంశము విశ్వాసులకు శుభవార్త. ప్రియదేవుని బిడలారా, పౌలు భక్తుడు తన ఆధిక్యతను బట్టి కాక తాను తన క్రియలను బట్టి ఇక్కడ దేవుని ప్రతిఫలము పొందుకున్నానని తెలియపరుస్తూ చెప్పుచూ ఉన్నటువంటి సందర్భము. మీరు కూడా మీ ఆధిక్యతను బట్టి కాదు, దేవుని యొక్క ప్రతిఫలం ఎలా వస్తుందంటే నీ యొక్క క్రియలను బట్టి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరిక చేస్తున్నటువంటి సందర్భం. దేవుడు పక్షపాతి కాడు ఎన్నటికీ, నమ్మకముగా ప్రతి ఒక్కరి పట్ల తీర్పు తీర్చిందని చెప్పుచూ ఉన్నటువంటి సందర్భం. ప్రియమైనటువంటి వారులరా, అన్యులేమి యూదులేమి అందరూ ప్రభువును విశ్వసించాలి, ప్రభువు ద్వారా రక్షణ పొందాలని తెలియజేస్తున్నటువంటి సందర్భము. ఏమిటి అని మనము గమనించినట్లయితే ప్రియమైనటువంటి వారులరా, ఇక్కడ మొదటి వచనం నుండి 5వ వచనం వరకు గమనిస్తే సత్యమును అనుసరించి యూదులకు తీర్పు తీర్చబడుతుంది ఒకటి. రెండవది 6వ వచనం నుండి 10వ వచనం వరకు క్రియలను అనుసరించి మానవులందరికీ తీర్పు.
మూడవది 11వ వచనం నుండి 16వ వచనం వరకు దేవుడు పక్షపాతము లేకుండా తీర్పు తీర్చును. ఈ మూడు విషయాలు ప్రస్తావన ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి వారులారా, ఒకసారి 4వ వచనములోకి వెళదాం. రోమాపత్రిక 2వ అధ్యాయము 4వ వచనములో, లేదా దేవుని అనుగ్రహము మారు మనస్సు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా? ప్రశ్న. పౌలు మూడు పదాలను ఇక్కడ ఉపయోగిస్తూ ఉన్నాడండి విశేషముగా. ఏమిటి ఆ మూడు పదాలు అంటే, ఒకటి అనుగ్రహైశ్వర్యము, రెండవది సహనము, మూడవది దీర్ఘశాంతము. అనుగ్రహ ఐశ్వర్యము అనగా దయగలిగించుట. యూదులు దేవుని దయను తృణీకరించారు, అయితే వారి పట్ల దయ కలిగి ఉన్నాడు దేవుడు. ఇక రెండవది సహనము, క్షమాపణ. తీర్పు రానియక వారి మీదకి క్షమాపణ హృదయము కలిగి ఉన్నాడు దేవుడు. మనందరికీ తెలిసిన విషయం, సిలువలో కూడా వేలాడుతూ శ్రమను అనుభవిస్తూ మరణ వేదన పడుతూ, తండ్రి వీరేం చేయుచున్నారు వీరు ఎరుగరు. ఎంత ప్రేమనండి! దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు అంటే ఎంతంటే చెప్పలేనంతండి. అందుకే ఇక్కడ కూడా సహనము కలిగి ఉన్నాడు దేవుడు. దేవుడు వారి ఎడల సహనము కలిగి ఉన్నాడు. కానీ యూదులు దేవునిని అపార్థం చేసుకుంటూ ఉన్నారు. ఇక మూడవ పదం దీర్ఘశాంతము. యూదుల ఎడల ఓర్పు కలిగి ఉన్నాడు దేవుడు. ఎంతటి ఓర్పు అంటే చెప్పలేనటువంటి ఓర్పు. దేవుడు మిమ్మలను క్షమించినందుకు మీరు పాపము చేయక మారు మనస్సు పొందుడని తెలుపుతూ ఉన్నటువంటి ఆయన తీర్పు ఆలస్యం చేయడానికి కారణం ఏమిటో తెలియజేస్తూ ఉన్నాడు ప్రియమైనటువంటి వాళ్ళరా. ఇక 6వ వచనం నుండి 10వ వచనం వరకు గమనిస్తే, ఇక్కడ 7వ వచనంలోకి ఒకసారి మనం వెళ్దాం ప్రియమైనటువంటి వాళ్ళరా. 7వ వచనంలోకి వెళ్ళినట్లుగా అయితే 7వ వచనంలో అంటూ ఉన్నాడు కదా, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదకు వారికి నిత్య జీవమునిచ్చును. ఎవరికి నిత్య జీవమంట ప్రియమైనటువంటి వారులరా? సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదకి ఉగ్రత వస్తుంది. నువ్వేం చేయాలంటే సత్క్రియలు చేయాలి. రెండవది ఘనత, మహిమ, అక్షయత నువ్వు కలిగి ఉండాలి. అప్పుడు నీకు నిత్య జీవం ఇస్తానంటూ ఉన్నాడు. 8వ వచనంలో మనం చదువుకున్నాం, అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదకి దేవుని ఉగ్రత రౌద్రమును వచ్చును.
నీతిమంతుల మీదకి వచ్చే ఇక్కడ నిత్య జీవమును గురించి తెలియజేస్తూ, వారి నిత్య జీవానికి నడిపిస్తానని తెలియజేస్తూ, ఆ రీతిగానే అవినీతి పరులైనటువంటి వారి మీదకి వచ్చే శిక్ష గురించి కూడా ఉగ్రతయు రౌద్రమును గురించి తెలియజేస్తూ ఉన్నాడు. 10వ వచనంలోకి ఒకసారి వెళ్తే, సత్క్రియలు చేయు ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానము కలుగును. చూసారండి ప్రియమైనటువంటి వారులారా, సత్క్రియలు చేసేటటువంటి వారికి వారు గ్రీసు దేశస్థులైనా మరి ఎవరైనా అందరికీ మహిమ ఘనత సమాధానము కలుగుతుందని తెలియచేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, ప్రభువు సమాధానపరచువాడు. నిన్ను నన్ను సమాధానపరచడానికి ఈ లోకంలో ఒంటరి దానను, ఒంటరి వాడను, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాను, అనారోగ్యంతో ఉన్నాను, సమస్యలో ఉన్నాను, ఇదిగో ఉద్యోగం లేదు, చదువులో అభివృద్ధి లేదు, వ్యాపారంలో నష్టము, గర్భఫలము లేదు, రకరకాలైన సమస్యలు, తల్లిదండ్రులు కోల్పోయాను, బిడ్డలను కోల్పోయానని దుఃఖంలో ఉన్న వారిని ఆదరించడానికి, ఓదార్చడానికి ఎలిజబెత్ ఎంతగా దుఃఖపడి ఉంటుందో ప్రియమైనటువంటి వాళ్ళ. యాజక ధర్మము చేస్తున్న జకరయ్య కూడా ఎంత కృంగిపోయి ఉంటాడు. అలాంటి అసాధ్యమైనటువంటి విషయాలను సాధ్యపరిచే దేవుడు పాప సహితునిలో నుండి పాప రహితుడు పుట్టిన ఎంత మేలు. ఆయన నరరూపధారిగా ఈ లోకానికి వచ్చి నశించిపోతున్న మానవాళిని రక్షించడానికి మానవ శరీరము ధరించి మరణమును జయించి పునరుద్ధానుడై నిత్య జీవములో చేరాలని, నరకానికి వెళ్ళకూడదని నీకోసము నా కోసము ఇంకా ప్రయాసపడుతున్నాడు. రెండవ రాకడకు ఆలస్యం ఎందుకు అంటే నీవు నేను కూడా సిద్ధపడాలని, మారు మనసు పొందాలనేటటువంటి ఉద్దేశము. 12వ వచనం నుండి 16వ వచనంలోకి వచనాలను మనం గమనించినట్లయితే దేవుని ప్రేమలో తీర్పులో పక్షపాతము లేదు. 12వ వచనం అంటున్నాడు కదా, ధర్మశాస్త్రము కలిగిన వారై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నొందుదురు. ప్రియమైనటువంటి వారులారా, యూదులు మేము దేవుని పిల్లలము గనుక మేము తప్పు చేసిన శిక్ష మా మీదకి రాదు, మమ్మల్ని దేవుడు శిక్షించడం. ఇదండి వారి యొక్క ఆలోచన. అలాంటి నమ్మకమైన ఆలోచనలో ఉన్నారు. అది తప్పని పౌలు భక్తుడు రోమా సంఘానికి తెలియజేస్తున్నాడు. 14వ వచనాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే, ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన ఎడల వారు ధర్మశాస్త్రము లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు. వారు ఎలా ఉన్నారు అంటే ప్రియమైనటువంటి వారులరా, ఇక యూదులు అన్యులు అందరూ, యూదులని అన్యులని భేదం లేకుండా అందరూ దేవునిని పక్షపాతి చేస్తూ ఉన్నారు. దేవుడే పక్షపాతి, మా పట్ల ఏం చేశాడండి, ఏం చేశాడు అని ప్రశ్నించేవారు ఎక్కువైపోయారు. దేవుడు చేసిన ఎన్నో గొప్ప మేలులు నీ జీవితంలో నా జీవితంలో ఎన్నో ఉన్నవండి. వాటన్నిటినీ ప్రక్కన పెట్టి ఏం చేశాడు అని ప్రశ్న వేస్తూ ఉన్నాం. ఒక్కసారి అలాంటి మనసులు ఈ దినాన ఆలోచన చేయాలని నేను ప్రేమతో వేడుకుంటూ ఉన్నాను. ఇలా బ్రతికి ఉన్నామంటే దేవుని కృపే. ఇల్లు లేక, తిండి లేక, వస్త్రాలు లేక వీధుల వెంట ఉంటూ ఉన్నటువంటి నిరాశ్రయులను చూడండి. చెత్త కుండీలో ఆహారమును ఏరుకుని తింటున్న భిక్షగాళ్ళను చూడండి. ఆకలితో ఎంతగా అలమటిస్తూ ఉన్నారో అలాంటి దీనులను ఆదరించమని క్రైస్తవ లోకానికి దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. క్రిస్మస్ అనగా అలాంటి దీనస్థితిలో ఉన్నవారు కనపడితే చేయగలిగినంత సహాయం చేయడానికి ప్రయత్నం చేయి. నీకు ఉన్నా లేకపోయినా నీ దేవుడు మరలా నీకిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి గమనించాలి. కాబట్టి 16వ వచనాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యములను విమర్శించు దినమందు ఇలాగు జరుగును. ఎలాగు జరుగుతుంది? యూదులు ధర్మశాస్త్రమును బట్టి, యూదేతరులు వారి యొక్క మనస్సాక్షిని బట్టి తీర్పులోనికి తెచ్చునని శుభవార్త చెప్పుచూ ఉండగా, ప్రకటించుచూ ఉండగా వినుచున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాటి యూదా జనాంగము మాత్రమే కాదు, వారి చీకటి జీవితాలను ప్రభువు జన్మ ద్వారా సంతోషింపజేశాడు. నేడు సమాజంలో ఉంటూ అనేకమైనటువంటి సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్న నిన్ను నన్ను కూడా బలపరచాలనే ఉద్దేశంతో ఈ శుభవార్త అనే అంశమును మనం ఏర్పాటు చేసుకుని ఉన్నాం. యూదులలో యూదులకు శుభవార్త, కన్యా మరియకు శుభవార్త, ఆ రీతిగానే విశ్వాసులకు శుభవార్త. అలాంటి శుభవార్త గడియల్లో మనం ఉంటూ ఉండగా నిత్యము మిమ్మును దేవుడు ఆత్మీయముగా బలపరిచి నిత్య రాజ్యపు వారసులుగా సమాధాన సంతోషాలతో ఈ లోకంలో నింపి పరలోకము చేర్చునుగాక. అలాంటి కృపా సహాయము దేవుడు అందించి బలపరచునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానము ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మీ హృదయములకు తలంపులకు కావలి ఉండునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ ಎಲ್ಲరికూ మరొక పర్యాయము వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాకు ప్రోత్సాహకరముగా ఉంటుందని నమ్ముచూ ఉన్నాను. మరొక వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ అందరికీ అడ్వెంట్ శుభాలు, క్రిస్మస్ శుభాలు కూడా ముందుగానే తెలియజేస్తున్నాను. సంతోషముగా అడ్వెంటు ఆరాధనలో పాల్గొని దేవునిని స్తుతించండి, మహిమపరచండి. దేవుడు మీకు ఎల్లప్పుడూ తోడైండునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.